హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనము sunnamcheruvu దగ్గర ఉన్నాము. ఈ sunnamcheruvu దగ్గర ఇవాళ hydra ఈ చెరువుని kabza చేసి బఫర్ జోన్లో కట్టిన బిల్డింగ్లన్నీ కానీ షెడ్లను కానీ మొత్తం కూల్చేసింది. అయితే అసలు ఈ sunnamcheruvu ఎన్ని ఎకరాలు ఉంది, ఈ బఫర్ జోన్లో కట్టి ఎప్పటి నుంచి పర్మిషన్లు వచ్చాయి, అసలు పర్మిషన్లు ఉన్నాయా లేవా తెలుసుకోరు. దీన్ని టూ థౌజండ్ థర్టీన్ లెక్కల ప్రకారము ఇది పదిహేను ఎకరాలు మిగిలింది. ఇది మొత్తం నలభై ఎకరాల చెరువు, ఇది పదిహేను ఎకరాలకి మిగిలింది. దీని చుట్టుపక్కల మొత్తము బఫర్ జోన్లో బిల్డింగ్ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్లు మొత్తం ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో బిల్డింగ్లు మొత్తం కన్స్ట్రక్షన్ చేసి ఇక ఈ చెరువుని మొత్తం కబ్జాలు చేసేసి చెరువుని మొత్తం పాడైపోయింది ఇది. సో అందుకు ఈ hydra, revanthreddy సర్కార్ మొదలుపెట్టిన ఈ hydra అనేది ఏదైతే ఉందో ఇవాళ ఈ చెరువు చుట్టుపక్కల బఫర్ జోన్లలో కట్టిన బిల్డింగ్లు కానీ షెడ్లు కానీ అక్రమంగా kabza చేసిన ఏవైనా కూడా ఇవాళ వచ్చి మొత్తం కూల్చేసారు. సో ఈ కూల్చేసిన విషయంలో అసలు ఈ చెరువు చుట్టుపక్కల ఎంతవరకు ఉండేది ఏందనేది మనం స్థానికులనే అడిగి తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు ఈ sunnamcheruvu కాడ జరుగుతున్న కూల్చివేతల గురించి మీకు ఏం ఐడియా ఉందన్న?
sunnamcheruvuలో సర్వే నెంబర్ పన్నెండు పదమూడులో తొంభై నైంటీ తొంభైలో లేఅవుట్ చేసింది. ఈ లేఅవుట్ హెచ్ఎండిఏ నైంటీ త్రీలో క్యాన్సిల్ చేసింది. నా నైంటీ త్రీలో క్యాన్సిల్ చేస్తే కొంతమంది ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు లేఅవుట్ క్యాన్సిల్ చేస్తే లేఅవుట్ అప్రూవల్ కాకుండా సరే లేబర్ అప్రూవల్ చూసి పర్మిషన్ లేకుండా ఈ sunnamcheruvuలో బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలు కట్టింది కాబట్టి దాని మీద హైదరాబాద్ వచ్చి కూల్చే కూల్చేయడం జరిగింది, జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ కట్టిన వాళ్ళు వీళ్ళందరూ ఏమంటున్నారు అంటే మాకు ఎల్ఆర్ఎస్ ఉంది, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అప్పుడు పెట్టుకున్నాం మేము, ఇప్పుడు ఎందుకు వచ్చి ఇన్ని సంవత్సరాల నుంచి లేదు, ఇప్పుడు ఎందుకు కూలుస్తున్నాను అంటున్నారు కదా.
ఎల్ఆర్ఎస్ యూఎల్సీ నీ లేఅవుట్ అప్రూవల్ ఉందా లేదా చూడాలి. అవన్నీ చూడకుండా యూఎల్సీ ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసిన అధికారుల పైన కేసులు పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఆ లేఅవుట్ అప్రూవల్ కానప్పుడు ఏ విధంగా ఎల్ఆర్ఎస్ కట్టించుకుంటారు, ఏ విధంగా బిల్డింగ్ పర్మిషన్లు ఇస్తారు?
అంటే అసలు ఇది ఇక్కడ sunnamcheruvu ఎన్ని ఎకరాలు ఉండే అన్న? ఇది
సొన్న సార్ ముప్పై ఎకరాలు, ముప్పై ఐదు ఎకరాలు.
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు బ్యాక్ వాటర్ ఉన్నటువంటి ఎంతవరకు ఉందో ఆ విల్లాస్ ఇంద్రకరణ్ రెడ్డి వాళ్ళు కట్టినటువంటి విల్లాస్ కూడా తీయాలి ఇటుకెళ్ళి. అయ్యో మామూలు వీళ్ళు వీళ్ళనే తీస్తే కాదు కదా, ఇంకా చాలా మంది ఉన్నాయి, అవన్నీ తీయాలి, బిల్డింగ్లన్నీ తీయాలి. ఒక్కరు తీసేస్తే పోదు కదా.
ఏది ఆ ఈ విలాసు
అవి అవెల్లా ఇంద్రకరణ్ రెడ్డి బిల్లు, ఇంద్రకరణ్ రెడ్డి వాళ్ళ వాళ్ళంతా ఈ విల్లాస్ కట్టినరు, అందరికో న్యాయం వేరే వాళ్ళకో న్యాయం కాదు కదా. ఇప్పుడు చెర్లు కట్టినటువంటి ఇండ్లు ఎవరైనా సరే చట్టపరంగా గరీబులు అరవై గజాలు వంద గజాలు ఉన్న వాళ్ళకు మళ్ళీ ఏ విధంగా ఇరవైలో పడుతున్నారు. వీళ్ళ విల్లాసులు కట్టి తర్వాత వచ్చి అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్ కట్టి అమ్ముకున్న వాళ్ళకు న్యాయము, గరీబులకు న్యాయమా? అందుకని ఈ పర్మిషన్ లేదు కాబట్టి, ఈ లేఅవుట్ అప్రూవల్ కాబట్టి వీళ్ళ మీద యాక్షన్ ఆర్డర్ వాళ్ళు తీసుకున్నారు. ఆ విధంగానే నెల రోజుల ముందు నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసులు ఇస్తే కూడా స్పందించకపోతే demolition చేయడం జరుగుతుంది.
అచ్చా, ఆల్రెడీ నోటీసులు ఇచ్చిర్రు ఆ నోటీసులు ఇచ్చినా ఖాళీ చేయలేదు.
నోటీసులు నెల అయింది, నోటీసులు ఇచ్చి చేయలేదు, ఏం ఎవరు పలకలేదు. వాళ్ళు చెప్పినా ఎవరు ఇంటలేరని వచ్చి ఈరోజు ఉదయం ఐదు ఐదున్నర నుంచి demolition చేయడం మొదలుపెట్టిండ్రు.
ఇప్పుడు చేస్తున్న డిమాలి demolition ఇవి కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా?
కరెక్ట్ అంటే నీ లేఅవుట్ నీ అప్పుడు చెర్ల లేఅవుట్ చేసిండ్రు, ఇది ఎఫ్టీఎల్ లేఅవుట్ చేస్తే అది కరెక్ట్ న్యాయం అనేది మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు లేఅవుట్ అప్రూవల్ కానప్పుడు నువ్వు లేఅవుట్లో ప్లాట్ ఎట్లా కొంటారు? అందుకని వాళ్ళు డిమాలిష్ చేస్తున్నారు.
అంటే నోటీసులు ఇచ్చిర్రు, నోటీసులు ఇవ్వకుండా ఏం చేస్తలేరు, నోటీసులు ఇచ్చి
నోటీసులు ఇచ్చిండ్రు, నోటీసులు ఇచ్చిండ్రు, చెప్పిపోయినరు. నెల ఒక ఇరవై ఐదు రోజుల ముందే అందరికి చెప్పిపోయినరు, మీరు అందరు ఖాళీ చేయాలి, ఇదంతా ఇక్కడ ఉన్న ఎవరైనా గుడిసెలు ఉండని ఏమైనా ఉండని చెరలో ఉన్నాయి కాబట్టి ఇదంతా రోడ్డు బ్లాక్ అవుతుంది, నీళ్ళు పోనీకి రోజు ఈ రోడ్డు మొత్తం నీళ్ళు ఆగుతున్నాయి, కనీసం నాల కట్టుకొని కూడా లేదు, ఇదంతా మట్టి పోసి ఈ చుట్టుపక్కల గుడిసెలు వేసుకున్నారు కాబట్టి మీరంతా ఖాళీ చేయండి, ఇదంతా ఇల్లీగల్ లేఅవుట్, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూలగొడతామని చెప్పిపోయినారు వాళ్ళు.
మీరు ఇక్కడ స్థానికంగా ఎన్ని సంవత్సరాలు నుంచి?
నేను థర్టీ ఇయర్స్ నుంచి ఉంటాను,
థర్టీ ఇయర్స్. అంటే ఈ ఏరియా ఈ ఏరియా గురించి మీకు మొత్తం తెలుసు.
తెలుసు కాబట్టి చెప్తున్నాను.
అలా మీరు
మేము కూడా ఇక్కడ థర్టీ ఇయర్స్ నుంచి నివసిస్తున్నాము నివసిస్తున్నాము అన్న చెప్పినట్టు అన్ని కరెక్టే.
పైకి
కాకపోతే గవర్నమెంట్ అధికారులే రాంగ్ ఇక్కడ. ఎందుకంటే అన్నీ పర్మిషన్ ఇచ్చేది వాళ్ళే, తర్వాత అన్నీ రోడ్లు వేసేది వాళ్ళే, అన్నీ చేసేది వాళ్ళే. ఒక మినిస్టర్ ఫోన్ చేస్తే విల్లాలు అయిపోయినాయి ఇక్కడ, వాటికి ఎవరు జోలికి పోతలేరు. నార్మల్గా ఇప్పుడు వచ్చి అందరు నోటీస్ ఇచ్చినేమో కానీ తెలియదు, నోటీస్ గురించి తెలియదు కానీ అన్ని గులగొట్టేసిర్రు. కరెక్టే, ఆ పని మంచి మంచి పని పని చేసేది చెరువులు అనేది చెరువు కాపాడుకోవడం మంచి పని. కానీ వాళ్ళకి ఏదైనా నోటీసులు ఇచ్చి ముందు ముందు జాగ్రత్తగా వాళ్ళకు ఇది చేయడం చాలా మంచిది. అందరికీ ఒకే న్యాయం ఉండాలి, ఒకరికి ఒక న్యాయం ఒకరికి ఒక న్యాయం ఉండకూడదండి. ఇట్లా ఇట్లే ఇట్లే నిలబడితే గవర్నమెంట్ చాలా సంతోషం. ఈ గవర్నమెంటే కాదు, ఇంకా వచ్చే గవర్నమెంట్ కూడా ఇట్లే నిలబడాలి. ముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ అక్కడ నుంచి ఫిన్చింగ్ వేసిందండి, అక్కడ నుంచి ఫిన్చింగ్ వేసుకుంటా ఈ విల్లాస్ పక్కన అంతా ఫిన్చింగ్ వేసింది, అది కూడా పీకేసుకుంటా లోపలికి వచ్చేసి మొత్తం అంతవరకు kabza చేసుకుంటా అది ఇక్కడ జరిగేది. ఇంత ఇంత ముందు కూడా ఈ చెరువుల వరకు ఎట్లా ఉంటే ఆ చెరువులు మంచిగా భారీ గోడ కట్టేసేసి గేట్లు పెట్టి మంచిగా చేస్తే చాలా బాగుంటుంది.
గతంలో ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద ఇదంతా కూలగొట్టిపోయినరు.
Thank you.
ఈ వేరే వాళ్ళు కూలగొట్టిపోవడం జరుగుతుంది, మళ్ళీ అదే అధికారులు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది, అదే ఇరిగేషన్ వాళ్ళ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అందుక దీని పై ఆఫీసర్లు కానీ ముఖ్యమంత్రి దృష్టికి ఏదైతే hydra పెట్టిండో ఇది సంతోషమైన విషయం కాబట్టి వాళ్ళైనా సరైన యాక్షన్ తీసుకున్నారు కాబట్టి ఇది అందరికీ పబ్లిక్ ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ లేఅవుట్ ఎవరైతే అప్రూవల్ ఉందో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకుండా పై అధికారుల మీద చర్య తీసుకోవాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం.
మెయిన్ అధికారులు అండి, మెయిన్ అధికారులే చేస్తున్నారు. అధికారులు కరెక్ట్ ఉంటే ఎందుకు చేస్తారండి? ఎవరు చేయరు అట్లా. ఒక ప్రతి దేశాలలో ఒక్కొక్క రూల్స్ మంచి కరెక్ట్గా ఉంటాయి. ఒకసారి ఛాన్స్ ఇస్తారు, రెండుసార్లు ఛాన్స్ ఇస్తారు, మూడోసారి వాడిని ఏదో ఒకటి చేస్తారు. ఇక్కడ అది కాదు, రౌడీ షీటర్ అన్న పైకి తీసుకొస్తారు, అన్ని మాల బంగాళా చేసిన వాళ్ళు పైకి తీసుకొస్తారు, ప్రతిదాన్ని ముందు తీసుకొస్తారు. ఇలాంటి దానికి కాపాడడానికి చేత కాదు గవర్నమెంట్కి. ఏమన్నా అంటే చూసుకుంటా పోతారు, మళ్ళీ వాళ్ళే చేస్తారని. అది కరెక్ట్ కాదు. ఇప్పటి నుంచైనా కరెక్ట్ చేయాలి, పబ్లిక్ లుక్స్ అని చేయకుండా బాగుంటుంది. చాలా మంచి. Thank you.
ఒక్క నిమిషం. ఇది విల్లాలో విల్లాసును ఏదైతే గత ప్రభుత్వం ఉన్నదో, గతంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఇక్కడ నివాసం ఉంటే అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి విల్లాసును విలాసవంతమైనటువంటి భోగాని కొరకు వాళ్ళు విలాస్ చేసుకున్నారు. ఏదైతే పేద ప్రజలు మరి నలభై గజాలు ముప్పై గజాల్లో పేద ప్రజలు ఇవాళ ఈ గుడిసెలు వేసుకొని ఉండరు కాబట్టి వీళ్ళ విషయంలో కాకుండా ఏదైతే ధనవంతులకు వాళ్ళకు అవకాశాలు ఇచ్చి లేఅవుట్లో అనధికారికంగా దౌర్జన్యంగా వాళ్ళు చేసుకొని ఇలా విలాస చేసుకున్నారు. పేద ప్రజలు ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం hydra తీసుకురావడంలో hydra తీసుకురావడంలో మంచిదే.
అందరికి ఒకే న్యాయం ఉండాలి.
ఈ విధంగానే ప్రభుత్వం కొనసాగి పేద ప్రజలకు న్యాయం చేస్తూ ఎవరైతే మరి అధికారం ఉండి అధికార బలంతో ధనబలంతో విలాసాలు ఉండరో వాళ్ళని కూడా మరి అధికారులను లేఅవుట్ నుంచి అన తీసుకొని ఇవాళ వాళ్ళకంత విలాసవంతమైనటువంటి దాంట్లో వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. అది కూడా బఫరే. మరి పేద ప్రజలు ఇక్కడ గుడిసెలు ఇస్తూ ఉన్నారు. ఆ పేద ప్రజలు కూడా న్యాయం జరగాలి. అదేవిధంగా అటువంటి విలాసాలు కూడా మ్యాక్సిమం వాళ్ళకు వాళ్ళకు కూడా తీయాలి. కానీ పేద ప్రజలు నివాసం ఉంటున్న దానిలను తీయకూడదు.
వాళ్ళకు న్యాయం, మనకు న్యాయం,
వాళ్ళకు న్యాయము పేద ప్రజలకు న్యాయం జరగకూడదని మా ఉద్దేశం. ఎందుకంటే ఈ విలాస్ అనేది ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంది. ఇది ఒక ముప్పై ఎకరాల నుంచి ఉంటుంది కాబట్టి దీని కూడా ఇక్కడ ఉన్న ప్రజలు పేద ప్రజలు వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి.
అందరికి ఒకటే న్యాయం ఉండాలి.
hydra తీసుకురావడంలో మంచి గొప్ప గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం కూడా మరి పేద ప్రజలను ధనవంతులుగా వేరు కాకుండా ఇద్దరిని సమానంగా చూసి అందరికీ న్యాయం చేయవలసిందిగా మేము మీ ద్వారా మీరు ఇస్తున్న ఈ వీడియో ద్వారా ఇక్కడ వచ్చిన ఇంతమంది ఎంతోమంది వేల మంది ఇవాళ ప్రజలు ఇక్కడ జరుగుతున్న సన్నివేశం చూడడం వాళ్ళు కూడా అందరూ హర్షిస్తున్నారు. కొంతమందికి ఇబ్బంది జరుగుతూ ఉంది. ఏదైతే అక్రమంగా లేఅవుట్ల పర్మిషన్ ఇచ్చిండ్రో అధికారులు అది దీంట్లో తప్పిదం ఉంది కాబట్టి అధికారులను అధికారులను దీంట్లో తక్షణమే వాళ్ళ.